నమస్తే. ఈరోజు ఒక సుపరిచితమైన సంస్కృత శ్లోకానికి తెలుగులో అర్థం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వ్యాస ఉవాచ వాసనాద్వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే.
ఈ శ్లోకం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి గళంలో విష్ణు సహస్రనామానికి ఉత్తర పీఠిక లేదా ఫలశ్రుతిలో కనిపించే శ్లోకం. ఈ శ్లోకానికి ముందు వ్యాస ఉవాచ అని ఉంటుంది. అంటే వేదవ్యాస విరచితమైన శ్లోకం ఇది. ఈ శ్లోకాన్ని మనం ఎన్నోసార్లు వినే ఉంటాం. మరి ఆ శ్లోకాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ శ్లోకంలో ఉన్న పదాలని కొంత విడమర్చితే ఇలా చదవచ్చు. వాసనాత్ వాసుదేవస్య వాసితం భువనత్రయం సర్వభూత నివాసః అసి వాసుదేవ నమః అస్తుతే. ఇప్పుడు ఒక్కొక్క పదం యొక్క అర్థాన్ని చూద్దాం. వాసుదేవస్య. ఇప్పుడు ఈ పదం తీసుకునే ముందు మనకి దాశరథి అనే పదం తెలిసిందే కదా. అంటే దాశరథి అంటే దశరథుని పుత్రుడైన శ్రీరాముడు. అలాగే జానకి అంటే జనక మహారాజు పుత్రికైన సీతాదేవి. అలానే ఈ పద్యంలో కూడా ఇక్కడ వాసుదేవ అంటే వసుదేవుని పుత్రుడు అంటే శ్రీకృష్ణుడు. ఇక అస్య అంటే యొక్క, అంచేత వాసుదేవస్య అంటే శ్రీకృష్ణుని యొక్క అని అర్థం. వాసనాత్ అంటే ఉనికి వల్ల, భువనత్రయం అంటే మూడు భువనాలు లేదా మూడు లోకాలు, ముల్లోకాలు అని. మూడు లోకాలు అన్నందువల్ల ఆ మూడు భూమి, స్వర్గం, నరకం కావచ్చు. భూ, భువః, స్వహ కావచ్చు. లేదా భూమి, భూమి పై లోకాలు, భూమి క్రింది లోకాలు కావచ్చు. అంటే భూమిపైనున్న 6 ఊర్ధ్వలోకాలు, భూమి, భూమి కిందున్న 7 అధోలోకాలు, మొత్తం 14 లోకాలు. మనం ఈ శ్లోకంలో ఈ ఆఖరి అర్థమే తీసుకుందాం. ఎందుకో తర్వాత మీకే తెలుస్తుంది. వాసితం అంటే నిలిచి ఉన్నాయి. ఇక సర్వభూత నివాస అసి అంటే సర్వభూతాలకు నివాసమైనవాడు. నమోస్తుతే అంటే నమః అస్తుతే, నీకు నమస్కారములు అని.
అన్ని పదాల అర్థం తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ శ్లోకానికి భాషాపరమైన అర్థాన్ని చూస్తే, వాసుదేవుని ఉనికి వల్లే లోకాలన్నీ నిలిచి ఉన్నాయి. ఆయనే సమస్త ప్రాణులకి నివాసం. అలాంటి ఓ వాసుదేవా, నీకు నమస్కారములు. ఇప్పుడు ఇది సాధారణంగా మనకు కనిపించే అర్థం. మరి ఈ శ్లోకానికి రచయిత వేదవ్యాస మహర్షి, అంటే సాక్షాత్ విష్ణు స్వరూపం అని చెప్పబడిన వేదవ్యాసుడు. మరి ఆయన రచనలో సామాన్యమైన అర్థం మాత్రమే ఉంటే ఆయన వ్యాస మహర్షి ఎందుకు అవుతాడు? ఒక సాధారణ కవి మాత్రమే అవుతాడు. అంచేత ఇప్పుడు ఈ శ్లోకాన్ని కేవలం భాషాపరంగానే కాకుండా తాత్విక దృష్టితో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. అలా చేసినట్లయితేనే దీనిలో మరింత లోతైన అర్థం కనిపిస్తుంది. వసు అంటే ఉండేది, ఉనికి కలది అనే అర్థాలున్నాయి. సృష్టిలోని ప్రతి వస్తువులోనూ జీవిలోనూ ఒకే ఒక్క తత్వం వ్యాపించి ఉంటే అప్పుడు ఆ తత్వం పేరు వాసు అవుతుంది. దేవ అంటే దివ్యత్వం కలిగి ఉన్నది మరియు దివ్యత్వాన్ని కలిగించేది అని అర్థం. ఇప్పుడు వాసుదేవ అంటే ఈ చరాచర ప్రపంచంలోని ప్రతి పదార్థంలోనూ తాను ఉంటూ ఆయా పదార్థాలకి ఒక ఉనికిని, జీవత్వాన్ని కల్పించేవాడు, తద్వారా వాటికి ఒక దివ్యత్వాన్ని చేకూర్చేవాడు అని అర్థం వస్తుంది. అంచేత వాసుదేవుడు అంటే కేవలం వసుదేవుడి పుత్రుడు అని మాత్రమే కాకుండా పరమాత్మ అనే అర్థం కూడా వస్తుంది. ఇదే ఈ శ్లోకంలో వాసుదేవ అనే సంబోధనతో వ్యాసమహర్షి చేసిన మొదటి పద చమత్కారం. ఈ శ్లోకంలో ఇదే తత్వాన్ని మరో పద చమత్కారం చేసి మనకు అందించారు వ్యాసమహర్షి. ఆ పదం సర్వభూత నివాసోసి, అంటే నీవే సమస్త ప్రాణులకు నివాసమై ఉన్నావు. ఇది భాషాపరమైన అర్థం. దీనికి మరో అర్థం ఏంటంటే నీవే సమస్త ప్రాణులలో నివసిస్తూ ఉన్నావు. ఈ రెండు అర్థాలను బట్టి చూస్తే పరమాత్మలో మనం ఉన్నాము, అలాగే మన లోపల కూడా పరమాత్మే ఉన్నాడు అనే వ్యాసుని సూచనను మనం గ్రహించాలి. ఇక్కడ పరమాత్మ యొక్క సర్వాంతర్యామి తత్వాన్ని, అలాగే పరబ్రహ్మ ఒక్కడే అనే అద్వైత తత్వాన్ని తన పదజాలంలోకి ఇమిడ్చి ఆ వ్యాస భగవానుడు మనకి ఈ శ్లోకాన్ని అందజేశాడు. బహుశా అందుకే ఈ శ్లోకం మనకు వాసుదేవుడైనటువంటి శ్రీకృష్ణుడిని స్తుతించే శ్లోకంలా కనిపించినా దాని అంతరార్థం దృష్ట్యా విష్ణు సహస్రనామావళి యొక్క ఉత్తర పీఠికలో స్థానం కల్పించబడింది.
మరి మనం ఇక నుంచైనా ఈ శ్లోకాన్ని విన్నప్పుడల్లా, చదివినప్పుడల్లా ఈ శ్లోకంలో దాగి ఉన్న ఆ పరమాత్మ తత్వాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోవడం మొదలు పెడదాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే వాసుదేవ నమోస్తుతే, వాసుదేవ నమోస్తుతే. మరోసారి మరో శ్లోకంతో కలుస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్తే.